ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మూడోది ఏంటి? ప్రార్థన. మూడో మెట్టేంటి? ప్రార్థన. ప్రార్థన ఒక తాళపు చెవి అని ఎంతమందికి తెలుసు? ప్రార్థన ఒక తాళపు చెవి అని ఎంతమందికి తెలుసు? తీయండి. లూకాసువార్త మూడవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చదువుదాం, అందరూ తీయాలి. లూకాసువార్త మూడవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు అందరూ తీసారా? ప్రజలందరూ బాప్తిసం పొందినప్పుడు యేసు కూడా బాప్తిసము పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురము వలె ఆయన మీదికి దిగి వచ్చెను. దేవునికి మహిమ కలుగునుగాక. గట్టిగా చెబుదామా? ప్రార్థన ఆకాశాన్ని తెరిచే తాళపు చెవి. మూయబడిన ఆకాశాన్ని తెరిచే ప్రార్థన తాళపు చెవి. నీవు ప్రార్థననే తాళపు చెవి కలిగి ఉండాలి. మూయబడిన ద్వారాలు తెరుచుకునేది ప్రార్థన ద్వారానే. ఎంతమందికి అర్థమవుతుంది? ఈరోజు ప్రార్థన చేయడానికి ఇష్టపడం మనం. ప్రార్థన చేయడానికి ఎంత మాత్రం కూడా ఇష్టపడం. ఏదో ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ప్రార్థన చేసి ముగించేస్తాం. మినిమం ప్రార్థన టైం ఎంతో తెలుసా? గంట. బైబిల్ చెప్పింది, నేను కాదు. మినిమం ప్రార్థన టైం ఎంతండి? మనం పది నిమిషాలు ఐదు నిమిషాలు పావు గంట చేస్తాం, తప్పు. మినిమం పావు గంట గంట చేయాలి ప్రార్థన. యేసుప్రభు శిష్యులను తీసుకుని గెత్సెమనే తోటలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు నిద్రపోతుంటే అంటాడు ఆయన, ఒక గడి అయినను మీరు నాతో కలిసి మెలకుగుండి ప్రార్థన చేయలేరా? ఒక్క గడి అయినను అంటే అది మినిమం. మినిమం ఒక్క గడి అయినను అన్నాడంటే ఒక గంట అని అర్థం. గడి అంటే ఒక గంట. ఒక గడి అయినను మీరు నాతో కలిసి ప్రార్థన చేయలేరంటే ఒక గడి అయినను అంటే కనీసం ఒక గంట అయినను మీరు ప్రార్థన చేయలేరా? మినిమం ఒక గంట అడుగుతున్నాడు ఆయన. ఇంకా మ్యాక్సిమం చూసుకోండి ఎంత చేయొచ్చు, అవునా? మ్యాక్సిమం ఎంతవరకైనా చేయొచ్చు. గంట మినిమం, మినిమం గంట. ఒక గడి అయినను మీరు నాతో కలిసి మేలుకుని ప్రార్థన చేయలేరా అంటున్నాడు. అంటే గంట మినిమం. మోకరించమంటే మినిమం గంట ఉండాలి ప్రార్థన. తాళం అది ఆకాశాన్ని తెరిచేస్తుంది ఆ ప్రార్థన. ఆకాశాన్ని తెరిచేస్తుంది ఆ ప్రార్థన. ఎంతమందికి అర్థమవుతుంది నాకు తెలియక అడుగుతాను.
యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తే ఆకాశం తెరవబడింది. పరిశుద్ధాత్మ దేవుడు పావురము వలె శరీరాన్ని ధరించుకుని వచ్చేసాడు. శరీరాన్ని ధరించుకుని భూమి మీదకి వచ్చేసాడు ఆయన, పరిశుద్ధాత్మ దేవుడు శరీరాకారములో. మీరు గమనించండి, ప్రార్థన ద్వారా అసాధ్యమైనది ఏదైనా ఉందా? ప్రార్థన ద్వారా అసాధ్యమైనది అంటే అది ఒక తాళపు చెవి. ప్రార్థన తాళపు చెవి. పేతురు గారు ఒక రోజున ఆకలితో ఉన్నాడు. చర్మకారుని ఇంట అతడు బస చేస్తున్నాడు. ఇంకా వంట అవ్వలేదు అప్పటికి. వంట అవ్వలేదు కదా అని చెప్పేసి, ఆకలితో ఉన్నాను కదా అని చెప్పేసి పడుకోలే. ఈలోగా ప్రార్థన చేద్దామని మిద్ది మీదకి వెళ్ళాడు. ఆకలితో ఉన్నాడు, కడుపు మాడిపోతుంది, కానీ ప్రార్థన మాత్రం వెళ్ళిపోతుంది. మోకరిస్తే మినిమం గంట తెలుసు పేతురు గారికి, ప్రార్థన మినిమం గంట చెయ్యాలి. ప్రార్థన చేస్తున్నాడు చేస్తున్నాడు చేస్తున్నాడు. ఈలోగా ఆ ప్రార్థన వల్ల ఆకాశం తెరవబడింది. అపోస్తుల కార్యములు పదో అధ్యాయము తొమ్మిది పది పదకొండు వచనాలు నేను చదువుతాను, జాగ్రత్తగా విందాం. అపోస్తుల కార్యములు పదో అధ్యాయము తొమ్మిది గంట. మర్నాడు వారు ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు పన్నెండు గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్ది మీదకి ఎక్కెను. ఎక్కడికి వెళ్ళాడు? ప్రార్థన చేయడానికి మిద్ది మీదకి ఎక్కాడు. అంటే మేడ అనుకోండి, అటుకు అనుకోండి, మీ ఇష్టం, కానీ మేడే. అర్థమవుతుందా? అర్థమవుతుందా? స్తోత్రం చెప్పాలి గట్టిగా. మిద్ది మీదకి ఎక్కాను. అతడు మిక్కిలి ఆకలి కొని భోజనం చెయ్యగోరెను. ఇంటివారు సిద్ధం చేయుచుండగా, అంటే ఇంకా వంట చేస్తుండగా, ఇంటివారు వంట చేస్తున్నారు, ఇతడికి భోజనం చేయగోరెను. కానీ ఏం చేశాడు? ఇంకా వంట సిద్ధం అవ్వలేదు కదా అని చెప్పేసి పైకి వెళ్ళాడు, మిద్ది మీదకి వెళ్ళాడు. చేయుచుండగా అతడు పరవాసుడై ఆకాశము తెరవబడుటయు నాలుగు చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదకి దిగి వచ్చుటయు చూశాను. ఇతడు ప్రార్థన చేస్తున్నప్పుడు పరవశుడయ్యాడు, ఆకాశం తెరవబడడం చూశాడు. నీ ప్రార్థనకు తెరవబడాలి. మూయబడిన ప్రతి ద్వారము తెరవబడాలి. గర్భఫలం అనే ద్వారం తెరవబడాలి. నీ గర్భం మూయబడింది, నీ ప్రార్థన వలన గర్భం అనే ద్వారం తెరవబడాలి. ఆర్థికపరమైన ద్వారం మూయబడింది, ఆర్థికపరమైన ద్వారం తెరవబడాలి. ఇది ప్రార్థన వలనే సాధ్యమవుతుంది. నీకు ఒక తాళపశవి. ప్రార్థన అంటే ఒక తాళపశవి. ప్రార్థన అంటే అదేదో దేవునితో ఏదో కొన్ని నిమిషాలు మాట్లాడేయడం కాదు. మేము చెప్తున్నాను, వాక్యం అంటే దేవుడు మనతో మాట్లాడడం. ప్రార్థన అంటే మన విన్నపాలు ఆయనకి చెప్పడం, మనం దేవునితో మాట్లాడడం. విన్నపాలు, ఇది నా పరిస్థితి, ఇలా ఉన్నాను, అలా ఉంది నా పరిస్థితి, మెరుగు చేయి అని మాట్లాడడం. ఆ ప్రార్థన అనే తాళపు వెళ్ళేసరికి తెరిచేస్తుందండి, మొత్తం తెరిచేస్తుంది. ఆకాశం తెరవబడుతుంది. ఆకాశం ఎందుకు మూయబడింది? ఎవరి విషయంలో మూయబడింది?
ఆయన అనేసాడు, ఆకాశమునంట ఇనుములాగా చేసేసాడట. తెరవబడకుండా ఇనుములా చేసేసాడట. మన పాపాలను బట్టి, మన అపరాధములను బట్టి ఇనుములా చేసేసాడట. ఇనుము భూమిని ఇత్తడిలా చేసేసాడట. భూమిని ఎలా చేశాడు? పాపాలను బట్టి. పండదు ఇంకది, ఇత్తడి పండుతుందా? సరైన పంటనిస్తుందా? ఒకవేళ వస్తే అకాల వర్షాలు, అకాల గాలిదుమ్ములు, పంట నాశనం అయిపోవడం. ఇత్తడి వలె భూమి అయిపోయింది, ఇనుము వలె ఆకాశం అయిపోయింది. ఇంక నీకు తెరవబడతాం ఎలా తెరవబడుతుంది? చూడండి, లేవీ కాండంలో ఈ మాటలు మనం చూడొచ్చు. లేవీ కాండం ఇరవై ఆరో అధ్యాయము, నిర్గమకాండం తర్వాత ఉంటుంది. ఆది కాండము, నిర్గమకాండము, లేవీ కాండము. కాబట్టి లేవీ కాండము ఇరవై ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనము పంతొమ్మిదో వచనం నేను చదువుతాను చూడండి. ప్రస్తుతం పంతొమ్మిదో వచనం చదువుతాను చూడండి. పంతొమ్మిదో వచనం, మీ బల గర్వమును భంగపరచి ఆకాశమును ఇనుము వలెను భూమి ఇత్తడి వలెను ఉండచేసేదను. అర్థమైందా? ఎలా చేశాడు ఆయన? మీ బల గర్వము అన్నాడు. అంటే మన బలం చేత వచ్చిన గర్వము, మన ఆర్థికపరమైన అంటే సమృద్ధి వలన వచ్చిన గర్వము, మనం సంపాదించిన దాని వల్ల వచ్చిన గర్వం వలన దేవుడు ఏం చేశాడంటే ఆకాశాన్ని ఇనుములా మార్చేశాడు, భూమిని ఇత్తడిలా మార్చేశాడు. ఇంకా అది నీకు పగలదు, తెరవబడదు, తెరవబడదు. దేవుడు ఆకాశం ఇనుములా మార్చేసి ఆ పైన కూర్చున్నాడు ఆయన వెళ్ళి. నీకు కనబడడు, నీ మాట వినడు. ఒకవేళ నువ్వు ఆయన్ని చూడాలి అంటే ఆకాశం తెరవబడాలి. ఆకాశం తెరవబడితేనే కానీ నీకు ఏ ఈవులు రావు. ఆకాశం తెరవబడితేనే కానీ ఆకాశమందున్న దేవుడు నీకు ఏమీ పంపడు. ఇనుములాగా మూసుకుపోయినప్పుడు ఇంకా ఆయన దగ్గర నుంచి ఏమొస్తాయి? ఆకాశ వాకిండ్లను తెరవాలి, ఆకాశ వాకిండ్లను తెరవాలి. నీకు సమృద్ధిగా కుమ్మరించాలంటే ఆకాశం తెరవబడాలి. తెరవబడాలంటే కీ ఉండాలి నీ దగ్గర. ఆ కీ ప్రార్థన, ఆ కీ ప్రార్థన, ఆ తాళపు చెవే ప్రార్థన. ఆ ప్రార్థనని తాళపు చెవి ఆకాశాన్ని తెరుస్తుంది. చెప్పండి, ఏం తెరుస్తుంది? ఆకాశం పైన ఉన్నాడు ఆయన. ఆకాశమందున్న ఆసీనుడా నీ తట్టు కనులెత్తుచున్నాను. ఎక్కడున్నాడు ఆయన? ఆకాశం పైన ఉన్నాడు ఆయన. నువ్వు ఆయన చూడాలంటే ఆకాశం తెరవబడాలి. ఆయన దగ్గర నుంచి నీకు ఏదైనా రావాలి అంటే ఆకాశం తెరవబడాలి. తెరవబడాలంటే ప్రార్థనని కీ నీ దగ్గర ఉండాలి. ఆ తాళం తీయాలి. ప్రార్థన ద్వారానే ఆ తాళం తీయాలి. ఈరోజు ఎవరు చేస్తున్నారు? మినిమం గంట ప్రార్థన.
చేతులెత్తి ప్రార్థించాలి. ఏ పరిస్థితిలోనైనా చేతులెత్తి ప్రార్థించాలి. చేతులెత్తి ప్రార్థించినప్పుడు ఆ కీ నీకు ఇవ్వబడుతుంది, తాళం తెరవబడుతుంది, ఆకాశం తెరవబడుతుంది, నీకు ఈవులు అనుగ్రహించబడతాయి. స్టెపెన్ని కొట్టేస్తున్నారు రాళ్లతో, రాళ్లతో కొట్టేస్తున్నారు స్టెపెన్ని. సాక్ష్యం ఇచ్చాడని దేవుని గురించి, యేసయ్య గురించి సాక్ష్యం ఇచ్చాడని యూదులంతా కలిసి స్టెపెన్ని రాళ్లతో కొట్టి చంపమని ఆజ్ఞ ఇచ్చారు. స్టెపెన్ను దేవుని వైపు చూస్తున్నాడు. రాళ్ల దెబ్బలు తగులుతున్నాయి, రక్తము ఏరులై పారుతుంది, తగలరాని చోట్ల తగులుతున్నాయి రాళ్ల దెబ్బలు. ఆ సమయంలో ఈ బాధ అతనికి కనబడట్లేదండి. ఈ బాధ, ఈ రక్తము కారుతున్నా ఈ బాధ అతను కనబడట్లేదు. కానీ ఒక సంతోషం, ఒక నవ్వు, ఒక తేజస్సు అతని ముఖంలో కనబడుతుంది. అతని ముఖం అంటే దేవదూత వలె మారిపోయిందట. అతని ముఖం దేవదూత ముఖము వలె అతని ముఖం మారిపోయిందట. దెబ్బలు తగులుతున్నాయి, రక్తం కారుతుంది, ఏరులుగా ఏరులై పారుతుంది రక్తం. కానీ ఎంత మాత్రము కూడా అతని ముఖములో విషారం లేదు, దుఃఖం లేదు, సంతోషంగా. ఎందుకో చెప్పనా? ఆకాశం తెరవబడింది, దేవుని కుడిపార్శ్వమున యేసుక్రీస్తు ప్రభువు వారు నిలబడి ఉండుట చూస్తున్నాడు. చూడండి, అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము యాభై ఆరో వచనం. అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయము యాభై ఆరో వచనం మనం చదువుదాం. చూడండి, ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచుచున్నానని చెప్పాను. ఎవరు? స్టెఫెన్. ఎవరు చెప్తున్నారు ఈ మాట? రాళ్ళతో కొడుతున్నారు ఒక పక్క నుంచి, రక్తము కారుతుంది, ఒళ్ళంతా శరీరం అంతా గాయాలు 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 గాయాలు. కానీ అక్కడ అతని ముఖంలో ఆ బాధ కనబడట్లేదు, ఆ దుఃఖం కనబడట్లేదు, సంతోషంతో ఉన్నాడు. ఏం చూస్తున్నావయ్యా అంటే, ఆకాశం తెరబడింది, ఇదిగో తండ్రి కుడి పార్శ్వమున నేను మనుష్య కుమారుని చూస్తున్నాను, యేసుక్రీస్తు ప్రభు వారిని చూస్తున్నాను. ఆ కీ నీ దగ్గర ఉందా? ఆకాశాన్ని తెరిచే కీ నీ దగ్గర ఉందా? ఎంతమంది కలిగి ఉన్నారు ఈ తాళపు చెవి? ఒక్కసారి చేతులు పైకి ఎత్తండి. అమ్మా చూసారా? ఆకాశాన్ని తెరిచే తాళపు చెవి ప్రార్థన. ఆ ప్రార్థన లేదు ఈరోజు మన జీవితాల్లో. ఉపవాసం ఉండమంటారండి, ఎన్నాళ్ళండి? మూడు రోజులండి. మూడు రోజులు ఎప్పుడైపోతాయో, మూడు రోజులు ఎప్పుడైపోతాయో, మూడు రోజులు ఎప్పుడైపోతాయో. హాయ్ అయిపోయినాయండి, ఆ తినేయండి. అయితే మూడు రోజులు తినడం కోసమే కదా ఉపవాసం చేశారు. దౌర్భాగ్యం. సిగ్గుపడవలసిన విషయాలు, సిగ్గుపడవలసిన విషయాలు అతిశయపడటం మనకే సాధ్యం. అది ఎంత భయంకరమో ఒకసారి ఆలోచించండి.
ప్రార్థన. ఒక రోజున దేవుని ప్రజలు, ఇజ్రాయేల్ ప్రజలు ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చారు. ఎర్ర సముద్రం గర్వంగా చూస్తుంది వాళ్ళ వంక, గర్వంగా చూస్తుంది. ఏయ్, ఏంటి ఇక్కడికి వచ్చారు, ఎంత సైన్యంగా వచ్చారేంటి, గో బ్యాక్, నేను మీకు దారివ్వను, ఏం చేస్తారో చేసుకోండి అని గర్వంగా కాళ్ళు ఎగరేస్తున్నట్లుగా చూస్తుంది సముద్రం. అర్థమైందా? వీళ్ళందరూ సముద్రం వంక చూస్తున్నారు. సముద్రము నేను మీకేమి చెయ్యను అన్నట్లుగా మౌనంగా వారిని చూసి ఎక్కిరిస్తున్నట్లుగా, అపహాస్యం చేస్తున్నట్లుగా సముద్రం కనబడుతుంది వాళ్ళకి. మోషే చేతులు పైకెత్తాడు. దేవుడు అంటున్నాడు, నీ కర్ర చాపి సముద్రాన్ని చీల్చేయి అంటున్నాడు. మోషే చేతులు పైకెత్తినప్పుడు మరలా సముద్రం వైపు ఆ కర్ర ఎత్తినప్పుడు వెంటనే సముద్రం సారీ సారీ, మీరు ఎంత గొప్పోళ్ళు అనుకోలేదు, మీ వెనకాల ఎంత శక్తి ఉందో అనుకోలేదు, నన్ను క్షమించండి, రండి అని వెంటనే దారిచ్చేసిందట. వెంటనే దారిచ్చేసిందట. తెరవబడింది కీ, కీ ఉంది అక్కడ మోషే దగ్గర. సముద్రం దారిచ్చేసింది. సముద్రంలో బురద నేలలో వారు నడవలేదు, మట్టి నేలలో వారు నడవలేదు, చెమ్మ నేలలో వారు నడవలేదు, ఆరిన నేలపై నడిచారని రాస్తుంది దేవుని వాక్యం. ఒక గుంటలో నీళ్లుంటే ఆ నీళ్లు ఆరిపోతే బురద ఉంటుంది, అవునా? కానీ ఆ సముద్రము ఇలా ఇడిపోయిన తర్వాత చెమ్మ కూడా లేదంట. ఆరిన నేల, ఆరిన నేల మీద వారు నడిచారు. దీన్ని మనం అర్థం చేసుకుంటే దేవుడు వేడి గాలి పంపించి వెంటనే ఆ నేల ఆరిపోయేటట్లు చేశారు. ఎవరికి బురద అంటుకోకుండా, మట్టి అంటుకోకుండా, చెమ్మ అంటుకోకుండా ఆరిన భూమి, ఆరిన నేల. ఓకే, దేవుడికి కావలసింది ఆరిన భూమి, ఆరిన నేలే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తర్వాత నీళ్లు ఇలాగ రెండుగా చీల్చబడిపోయి గోడలుగా ఉన్నాయి కదా. నీరు ద్రవ పదార్థముగా ఉంటే వచ్చేయాలి, ముంచేయాలి. కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా? ద్రవ పదార్థముగా ఉంచకుండా గెడ్డ కట్టేటట్లు చేశాడు. ఐసు గెడ్డ కట్టేటట్లు చేశాడు. అంటే కిందేమో వేడి గాలి పంపించాడు, పైనేమో కూలింగ్ పంపించాడు వాటర్ మీదకి. ఆ వాటర్ గెడ్డగా కట్టబడింది, అందుకనే అవి పొర్లి రాలా.
దేవునికి సమస్తము సాధ్యమే అని నమ్ముతున్న నీవు మరి ప్రార్థన ద్వారానే ఇది సాధ్యమవుతుందని ఎందుకు నమ్మట్లేదు? ఎర్ర సముద్రం వేలన చేసి అపహాసం చేసినట్లు చూసిన దాన్ని జయించగలిగినది ప్రార్థన. ఈరోజు ఎంతోమంది నిన్ను అపహాసం చేయొచ్చు, వేలన చేయొచ్చు, నిన్ను నిందించవచ్చు, శోధించవచ్చు, భయంకరంగా తిట్టొచ్చు, రకరకాలుగా మాట్లాడొచ్చు. కానీ నీ దగ్గర ఒక తాళపు చెవి ఉంది. సుసా అసాధ్యములను అన్ని అన్నిటినీ సుసాధ్యములు చేయగలిగిన తాళపు చెవి. నీకు అసాధ్యమైన వాటిని కూడా సుసాధ్యము చేయగలిగిన తాళపు చెవి. ఆ తాళపు చెవి ప్రార్థన. ఆకాశాన్ని తెరిచే ప్రార్థన, సమస్తాన్ని అడ్డులు తొలగింపజేసే ప్రార్థన. ఆ తాళపు చెవి ఈరోజు నువ్వు కలిగి ఉండి కూడా ఎందుకు వినియోగించట్లేదు? ఒక వ్యక్తి ఆత్మీయంగా బలపడాలంటే రక్షణ పొందిన తర్వాత, యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసించిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత వాడు ఆత్మీయంగా బలపడాలంటే మందిరానికి వచ్చి మందిరంలో నాటబడాలి. రెండు, వాక్యము వినాలి. మూడు, ప్రార్థన అనే తాళపు చెవి కలిగి ఉండాలి.